అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. మనం బనగానపల్లి పట్టణంలోని శివరాం థియేటర్ ఆవరణలో ఉన్నాము. ఈరోజు అంటే ఇరవై మూడవ తేదీ రాత్రి పది గంటలకు బెనిఫిట్ షో డిప్యూటీ ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వీరమల్లు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఇరవై నాలుగవ తేదీ రిలీజ్ అవుతుండగా నేడు అంటే బుధవారం రాత్రి పది గంటలకు ప్రీమియర్ షో ఉంది. దీనికి సంబంధించి ఆన్లైన్ టికెట్లు కూడా ఇప్పటికే ఇవ్వడం జరిగింది. కేవలం బనగానపల్లె పట్టణంలోనే కాకుండా సమీప గ్రామాలు అంటే అవుకు తదితర ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పుడు సమయం దాదాపు ఎనిమిది గంటలు అవుతుంది. ఇప్పటికే ఇక్కడికి చేరుకుని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ థియేటర్ ప్రాంగణానికి ముందు వైపు వాల్ పోస్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. కాసేపట్లో బ్యాండ్ మేళాలతో హంగామా కూడా చేయబోతున్నట్టు తెలిసింది. ఎప్పుడెప్పుడు పది అవుతుందా, ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వెళ్దామా, ఎప్పుడెప్పుడు పవర్ స్టార్ వీరంగం సినిమాలో ఆయన నట వీరంగాన్ని చూస్తామా అని వాళ్ళు ఉవ్విళ్ళూరుతున్నారు. దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నట్టుంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా తెరపైకి రాక రాక. ఈ నేపథ్యంలోనే అదీగాక గత రెండు మూడు రోజుల్లో మీడియాలో కూడా ఈ హరిహర వీరమల్లు సినిమా గురించి బాగా హైప్ రావడంతో ప్రేక్షకుల్లో కూడా ఇది మంచి ఆసక్తిని కలిగిస్తోంది. ఇక నెమ్మదిగా పవర్ స్టార్ ఫ్యాన్స్ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఆన్లైన్లో టికెట్లు తీసుకున్నామని వాళ్ళు నాతో చెప్పడం జరిగింది. టికెట్ ధర ఐదు వందల రూపాయలుగా ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నట్టు చెప్పారు. దాదాపుగా చాలా వరకు బు ఆన్లైన్ బుకింగ్ పూర్తయినట్టు, ఏదో స్వల్ప మొత్తంలో ఇంకా ఉన్నట్టుగా చెబుతున్నారు. ఏదేమైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఇక ఎప్పుడెప్పుడు పది అవుతుందా, ఎప్పుడెప్పుడు బెనిఫిట్ షో ప్రారంభమవుతుందా అని ఎదురు చూస్తున్నారు.